జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని అదే డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆలోచన అని బీజేఎల్పీ ఉపనేత పాయల్ శంకర్ అన్నారు. బీసీ బిల్లుపై చర్చలో పాల్గొంటూ బీసీల రిజర్వేషన్లకు బీజేపీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న రిజర్వేషన్లు వెంటనే అమలు చేసి ముఖ్యమంత్రి తన చిత్తశుద్ధి నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీలకు రావాల్సిన అవకాశాలు రావటం లేదని పాయల్ శంకర్ వాపోయారు. రాష్ట్రంలో 2 కోట్లకు పైగా ఉన్న బీసీలకు ఉపాధి ఎంత దక్కుతోంది, ఎన్ని నిధులు ఇస్తున్నారు అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఆడుతున్న నాటకంలో బీసీలు బలి అవుతున్నారని ఆరోపించారు.
మరి కేటాయింపులు కూడా మాకు అట్లనే ఉండాలి కదా అధ్యక్ష. దాదాపు ఈ రాష్ట్రంలో 2 కోట్ల పై జనాభా ఉన్నటువంటి బీసీలు సంవత్సరానికి 5,000 మందికి కూడా ఉపాధి దొరుకుతలేదు అధ్యక్ష. ఈ రాష్ట్రానికి ఆదాయం ఇస్తున్నటువంటి దాంట్లో 60% మా భాగస్వామ్యం కూడా ఉన్నది కదా అధ్యక్ష. నేనెందుకు పెద్దలకి ఈ విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే అధ్యక్ష, ఇంత పెద్ద జనాభా కలిగినటువంటి బీసీలకు ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చిందో అన్ని రాజకీయ పార్టీలు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలని మాత్రమే.